గట్టిగా ఏడవాలనుంది. ఎంత గట్టిగా ఏడవాలనుందంటే నా మనసులో బాధ మొత్తం తీరిపోయేంత గట్టిగా, నువ్వు నా పక్కన లేవు అని అందరికీ తెలిసే అంత గట్టిగా, ప్రపంచం మొత్తం నాకు తోడుగా ఉన్నా నేను ఎప్పుడు ఒంటరి అని అందరికీ అర్థమయ్యే అంత గట్టిగా ఏడవాలనుంది. కానీ ఏడవలేను. ఒక మగాడు ఏడిస్తే చేతకాని వాడిగా చూసే సమాజం ఇది. కానీ ఈ సమాజానికి ఏం తెలుసు మగాడికి కూడా మనసు ఉంటుంది అని. ఏడ్చేవాడిని చూసి ఎక్కిరించే మనుషులు వీళ్ళు. కానీ వీళ్ళకేం తెలుసు ఏడ్చేవాడు రాల్చే ప్రతి కన్నీటి చుక్క ఎంత బాధతో కనురెప్పలు దాటి చంపపై జారి పడుతోందో. ఇప్పటికీ చాలామంది ఒంటరిగానే ఏడుస్తున్నారు అంటే వాళ్ళని పలకరించే వాళ్ళు ఎవరు లేక కాదు, వాళ్ళ మనసులోని బాధను అర్థం చేసుకునే వాళ్ళు ఎవరు లేక, వాడి బాధను చెప్తే వినేవాళ్ళు ఎవరు లేక, వాళ్ళు ఏడిస్తే చూసి నవ్వుకునే వాళ్ళు గనుక. అందుకే ఒంటరిగా కూర్చొని ఏడుస్తున్నారు, ఒంటరిగానే బాధపడుతున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సురేష్ బొజ్జ. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్టు లేరు. ఫ్రెండ్స్, ఒకసారి క్లిక్ చేయండి. Thank you friends.